ఎందువల్ల క్రైస్తవులమైన మనము సువార్తను ప్రకటించటం లేదు? క్రైస్తవులమైన మనకు సువార్త ప్రకటన గ్రేట్ కమిషన్ అంటే గొప్ప ఆజ్ఞ. మరి మనం ఎందుకు ప్రకటించటం లేదు? ఒకవేళ ఈ కారణాల వల్లనేమో సరిచూసుకుందాం. ఒకటి, క్రైస్తవులమైన మనము సువార్తను పంచుకుంటే ఇతరులు తిరస్కరిస్తారేమో, ఎగతాళి చేస్తారేమో అనే భయాలు కావచ్చు. రెండు, సువార్త ఎలా చెప్పాలో, సాక్ష్యం ఎలా పంచుకోవాలో, లేదా విశ్వాసాన్ని వివరించే జ్ఞానము నాకు లేదనే భావమైనా కావచ్చు. మూడు, సువార్తను తెలియని వారి పట్ల ప్రేమ, కనికరము మనకు ఉండకపోవచ్చు. నాలుగు, సువార్తను అంగీకరించకపోతే వచ్చు శాశ్వతమైన నష్ట పరిణామాల గ్రహింపు మనకు ఉండకపోవచ్చు. ఐదు, క్రీస్తును అంగీకరిస్తే వచ్చే శాశ్వత ఆశీర్వాదాల గ్రహింపు మనకు ఉండకపోవచ్చు. ఆరు, సువార్త ప్రకటన ప్రాముఖ్యత తెలియక అందుకోసము కృషి చేయాలనే ఆలోచన మనకు లేకపోవటం కావచ్చు. ఏడు, సువార్త ప్రకటన చేయటానికి కొంతమందికి సిగ్గు కారణం కావచ్చు. ఎనిమిది, సువార్త ప్రకటన ధైర్యంగా ప్రత్యేక తలాంతులున్న వాళ్లే చేస్తారు, మేము చేయలేము అనే దృక్పథం కావచ్చు. తొమ్మిది, సిలువ సందేశంలో ఉన్న శక్తి ప్రభావాల యొక్క గ్రహింపు మనకు లేకపోవటం కావచ్చు. ఇలా అనేక కారణాలు మనము సువార్త ప్రకటించకపోవడానికి కారణాలుగా ఉండవచ్చు. అయితే మనము నిజ నూతన జన్మ అనుభవము గలవారైతే రక్షణ ఔన్నత్యాన్ని, రక్షణను ఇచ్చు సువార్త శక్తిని గ్రహించగలము. దేవుని ఆత్మ మనలో ఉంటుంది. కావున సువార్త ప్రకటించాలనే ఆజ్ఞను శిరసావహిస్తాము. రక్షణ లేని ప్రజలు పొందబోవు శాశ్వత నష్ట పరిణామాలు అంటే తీర్పు, నిత్య నరకము మొదలైనవి మనలను స్పందింపచేసి ప్రాణాలకు తెగించి అయినా సరే సువార్తను ప్రకటించాలనే తీర్మానానికి, నిర్ణయానికి తీసుకుని వస్తాయి. కావున మనకున్న ఆటంకాలు తీర్చే దేవుడు మనలోనే ఉన్నాడు. కావున యేసు ప్రభు వారి మరణ, భూస్థాపన, పునరుద్ధానాల రక్షణ సువార్తను ప్రకటిద్దాం. ప్రభు కీర్తనలు ఎనభై ఒకటి పదిలో ఇలా అంటూ ఉన్నాడు, నీ నోరు బాగుగా తెరువు, నేను దానిని నింపెదను అని. కావున సువార్త ప్రకటన కోసం మన నోరు తెరుద్దాం. దేవుని దేవుడు సువార్తతో దానిని నింపుతాడు. సువార్తను ప్రకటిద్దాం, అనేకులను పరలోకంలోనికి నడిపిద్దాం. God bless you. Thank you.